ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే క్యాబినెట్లో నిర్ణయం తీసుకుందో టీఎస్ అనే ఒక తీసేసి టీజీ అనేది పెట్టడం స్వాగతించదగ్గ విషయం. గతంలో కూడా మా పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ఆనాటి ఈనాటి ముఖ్యమంత్రి ఆనాటి పీసీసీ ప్రెసిడెంట్గా ప్రతి బహిరంగ సభలు చెప్పారు, టీజీ అనేది రాగానే వెహికల్స్కు పెడతామని. అది స్వాగతించదలసిన విషయం. ఎందుకంటే మన రాష్ట్రం యొక్క పేరు తెలంగాణ, తెలంగాణ అంటే టీజీ అనేది వస్తుంది, టీఎస్ అనేది రాదు. వేరే రా పక్క రాష్ట్రాలకు పోతే వాళ్ళకి అర్థం కాలే, టీఎస్ అంటే ఏంటిదని అడుగుతుండ్రు. త్రిపుర స్టేటా, తమిళనాడు స్టేటా? టీజీ అంటే తెలంగాణ అవుతుంది. ఇప్పుడు పంజాబ్ ఉంది, పీబీ అని ఉంటుంది, ఉత్తరప్రదేశ్ యూపీ అని ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ ఏపీ అని ఉంటుంది, ఆ రకంగా తమిళనాడు టీఎన్ అని ఉంటుంది, త్రిపుర టీపీ అని ఉంటుంది. ఇవాళ తెలంగాణ అనే పదాన్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించడాన్ని హండ్రెడ్ పర్సెంట్ స్వాగతిస్తున్నాం. ఇది మంచి నిర్ణయంగా చెప్తున్నాం. పిసిసి రాష్ట్ర కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్.